నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రెండు కాంబినేషన్ కర్రీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈరోజైతే నేను కాంబినేషన్ కర్రీస్లో క్యాబేజి పప్పు అలాగే వంకాయ వేపుడిని ప్రిపేర్ చేశానండి. వేడి వేడి అన్నంలో కానీ, రాగి సంగటిలో కానీ, రోటీ, Naan, chapati, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ముందుగా క్యాబేజి పప్పు కోసం కుక్కర్ తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ కప్పు కందిపప్పు తీసేసుకొని ఆ కందిపప్పుని ఒకసారి శుభ్రంగా కడిగేశానండి. ఇప్పుడు మనం తీసుకున్న కప్పుతో ఒక 3 కప్పుల నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 150 గ్రాముల క్యాబేజీని చూడండి ఈ విధంగా తరిగి వేసేసానండి. ఇది ఒక మీడియం సైజ్ కప్పు ఉంటుందన్నమాట. ఆ పప్పు క్వాంటిటీకి ఈ క్యాబేజీ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న టమాటోను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకొని, చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే అర టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పచ్చి కరివేపాకు, అలాగే కొద్దిగా చింతపండును కూడా కడిగి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మనం పప్పు ఉడికించేటప్పుడు కొద్దిగా పచ్చి కరివేపాకు అలాగే ఉల్లిపాయ వేసి ఉడికించి చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పప్పు ఉడికే లోపల ఇంకా ఈరోజు క్యాబేజీ పప్పులోకి వంకాయ వేపుడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇంకా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిరపకాయని తుంచి వేసేసుకోవాలండి. ఎండుమిరపకాయని కూడా లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మామూలుగా ఇక్కడ నేను ఈరోజైతే క్యాబేజీ పప్పులోకి వంకాయ వేపుడు చేస్తున్నానండి. మీకు ఇష్టమైన వేపుడిని కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో తెల్ల వంకాయలండి, ఒక అర కేజీ తెల్ల వంకాయలండి. చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేసి వేసేసానండి. మనం కట్ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి, లేకపోతే నల్లగా పోతాయండి. అవి వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. ఇంకా ఈ వంకాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరు ఏ కలర్లో ఉన్న వంకాయలైనా కూడా చేసేసుకోవచ్చండి. ఈ తెల్ల వంకాయలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. సో అందుకని ఏం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేసామంటే మెత్తగా అయిపోతాయండి. కాబట్టి కొద్దిగా నూనెతోనే మనం ఈ వంకాయ వేపుడిని టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ వంకాయ ముక్కలు వేగాయన్నమాట. మరీ మెత్తగా వేగినా కూడా బాగుండదండి. ఇప్పుడు ఇందులో ఒక 6 వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ వేపుళ్ళకంతా కూడా వెల్లుల్లి అనేది అంత టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి అండి. ఈ వేపుడిని కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి వేసినప్పుడు ఒక్కొక్క పొడి వేసి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా సన్నగా చాప్ చేసి వేసానండి. మనం వంకాయలు వేయించుకునేటప్పుడు రాళ్ళుప్పు వేసానండి. సో అందుకని ఇంకా కారం ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ అనేది అవసరం. సో అందుకని నేను చివరగా వేసానండి. ఇంకా హై ఫ్లేమ్ పెట్టకుండా ఈ కారం ఇవంతా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, vankaya vepudu చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఈ లోపల పప్పు కూడా ఉడికిపోయిందండి. చూడండి, పప్పు అనేది కరెక్ట్గా ఉడికిందనమాట. క్యాబేజీ కూడా మరీ చిన్నగా కాకుండా అలాగని పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా ఉడికిపోతుందండి. పప్పు అనేది కూడా మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసానండి. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తి తీసేసుకొని ఇంకా మనం ఈ టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అక్కడక్కడ ఈ విధంగా పప్పు గుత్తితో మ్యాష్ చేసేసుకోవాలండి. మరీ నున్నగా మ్యాష్ చేయకూడదనమాట. పప్పు అనేది ఈ విధంగా ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుందండి. మెత్తగా ఉడికించామంటే అంత టేస్ట్ ఉండదు. తర్వాత ఈ పప్పు గట్టిగానే బాగుంటుంది, ఇలా మీడియంగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుకి మనం పోపు వేసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. ఇవి పోపు దినుసులండి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు, ఒక 10 మెంతులు వేసానండి. అవి వేగిన తర్వాత ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసి, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసానండి. మనకు పప్పులో పోపు అనేది అంత టేస్ట్ అండి. పోపు అనేది మనకు అంత బాగా వేగితే పప్పు అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఒక 2 నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వీటన్నింటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చివరగా కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు మనం ముందే వేసామంటే మాడిపోతుందండి. సో కొద్దిగా లాస్ట్లో మనం వేసామంటే కలర్ కూడా బాగుంటుంది. లైట్గా వేగితే ఆ కరివేపాకు టేస్ట్ అనేది కూడా అంత బాగుంటుందండి పప్పులో వేసినప్పుడు. ఇంకా వేగిపోయిందనమాట. మనం మాడిపోయింది అనుకుంటాం, పోపు లేదండి. అలా వేగితేనే పప్పు అనేది చాలా కమ్మగా ఉంటుంది.
ఇప్పుడు ముందుగా మనం ఇదంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా అండి. ఈ క్యాబేజీ పప్పుని ఇందులో వేసేసుకొని ఆ కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసానండి. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని చాలకుంటే ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని ఒక్క ఉడుకు ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకు కమ్మకమ్మని క్యాబేజి పప్పు రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. మామూలుగా మనం క్యాబేజీ వేపుడు, తర్వాత క్యాబేజీ శనగపప్పు కూర, ఉత్త క్యాబేజీ చపాతీలోకి చేసుకుంటూ ఉంటాం. కానీ క్యాబేజి పప్పు కూడా చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది క్యాబేజీ. ఓకే అండి, ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. ముందుగా కప్పులు పెట్టేస్తున్నానండి. ముందుగా క్యాబేజి పప్పు వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. మీరు ఒకసారి తప్పకుండా రుచి చూడండి. అలాగే vankaya vepudu, నేను ఆల్రెడీ చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాను. తప్పకుండా చూసి ట్రై చేయండి. ఈ కాంబినేషన్ కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి, రాగి సంగటిలోకి, రోటీ, నాన్, చపాతీ, పుల్కాలోకి సూపర్గా ఉంటుందండి. ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.